హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. Telangana రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరి కోసము దసరా కానుకగా మరికొన్ని కొత్త పథకాలను అమల్లోకి తీసుకురాబోతున్నట్లు తాజాగా ఒక కీలకమైన ప్రకటన అయితే రిలీజ్ చేశారనమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ పథకాలు అయినటువంటి వాటిని దసరా కానుకగా అమల్లోకి తీసుకురాబోతున్నారు, ఆ పథకాల ద్వారా లబ్ధిదారులకు ఏమేమి చేకూరుతుంది, ఆ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి, ఎప్పటి నుంచి అమల్లోకి అయితే వస్తాయి, ఓకేనా. ఈ విధంగా మీకు వన్ బై వన్ అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి కూడా తెలియనటువంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకునేసేయండి. ఒకసారి టెలిగ్రామ్ గ్రూప్ని కూడా విజిట్ చేయండి, అక్కడ కూడా మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ ప్రభుత్వము తాజాగా దసరా కానుకగా విడుదల కాబోయేటువంటి పథకాల లిస్ట్ అనేటువంటి దాన్ని అయితే రిలీజ్ చేసిందనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి అయితే ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాము. ఇక్కడ చూడొచ్చండి. సో దసరా గిఫ్ట్గా ఓకేనా కొత్త పథకాలు, ఓకేనా, పెండింగ్ స్కీములు అమలుకు యోచన. సో ఆరా తీస్తున్నటువంటి ప్రభుత్వము, సై అంటున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు. సో మనకు విజయదశమి నాటికి విమర్శలకు పని లేకుండా పథకాలన్నీ కూడా అమలు చేయాలని తెలంగాణ ప్రభుత్వము యోచిస్తూ ఉంది. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు నిధులనైతే సర్దుబాటు, సాధ్య సాధనాలపై నిపుణులతో సారీ నిపుణులతో సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. సో ఆర్థికంగా భారాలను అంచనా వేయుచున్నారు. సో ఏదేమైనా కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చినటువంటి గ్యారంటీలను ఒక్కొక్కటిగా ప్రజలకు అందుబాటులోకి తేవాలని అయితే భావిస్తుంది. విజయదశమి ముహూర్తంగా స్థానిక ఎన్నికలు, ఉప ఎన్నికల దృష్ట్యా మరిన్ని పథకాలను ప్రారంభించి ప్రజల్లో లబ్ధి సారీ ప్రజల్లో లబ్ధి పొందాలని అయితే చూస్తూ ఉందన్నమాట. ఈ క్రమంలో హామీ ఇచ్చినటువంటి అమలు చేయకుండా ఉన్నటువంటి పెండింగ్ పథకాలను కూడా అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అంటే మనకు ఇప్పటివరకు హామీ ఇచ్చి ఏవైనా పెండింగ్లో ఉంటాయి కదా పథకాలు, వాటిని కూడా తిరిగి అమలు చేయాలని మనకు దసరా ముహూర్తం అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. ఇప్పటికే ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సొంత స్థలం ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా దశల వారీగా ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అయితే అందిస్తుండగా, సొంత స్థలం లేనటువంటి పేదలందరికీ కూడా ప్రభుత్వమే స్థలం కేటాయించనున్నట్లు చెప్తూ ఉన్నారనమాట. సో పట్టణ ప్రాంతాల్లో అమలుకు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలపైన ప్రభుత్వము ఇన్నాళ్ళు కూడా ప్రధానంగా దృష్టి సారించింది. అభయహస్తంలోని పదమూడు కార్యక్రమాల్లో ఐదు పథకాలను వంద రోజుల్లోనే అమల్లోకి తెచ్చినట్లయితే చెప్పారనమాట. గత ఏడాది డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఇరవై సారీ జనవరి ఆరు వరకు ప్రజాపాలన పేరుతో గ్రామ పట్టణ సభలైతే నిర్వహించి దరఖాస్తులను కూడా స్వీకరించారనమాట. మనందరికీ కూడా తెలిసిన విషయమే.
పగ్గాలు చేపట్టినటువంటి నలభై ఎనిమిది గంటల్లోనే మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సదుపాయాన్ని అయితే కల్పించిందనమాట. సో ఇప్పటి వరకు కోట్ల మంది అతివలు ఈ యొక్క పథకాన్ని అయితే వినియోగిస్తున్నట్లు తాజా సమాచారం అండి. ఆరోగ్య శ్రీ పరిమితిని కూడా ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకైతే పెంచి మహాలక్ష్మిలో పథకంలో భాగంగానే ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత గృహ విద్యుత్ను అందించే గృహజ్యోతి పథకం కూడా శ్రీకారం అయితే చుట్టిందనమాట. సో ఇక ప్రారంభం కావాల్సినటువంటి పథకాల గురించి అయితే ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మీరైతే చూడొచ్చు, మనకి లిస్ట్ అయితే ఇచ్చున్నారనమాట. అభయహస్తంలో ఓకేనా మరికొన్ని పథకాలు ప్రారంభం కావాల్సి అయితే ఉందట. ఇంకా మహిళలకు నెలకు రెండు వేల ఇరవై సారీ రెండు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా రైతులకు కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కూలీలు పన్నెండు వేలు అమలు కావాల్సి అయితే ఉందని తాజా సమాచారం అయితే రిలీజ్ చేశారనమాట. సో ఇల్లు లేనటువంటి పేదలకు స్థలము, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలు, విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు విద్యా భరోసా కార్డు, పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంపు, ఈ యొక్క కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టాల్సి ఉందని ప్రభుత్వము తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేస్తుందన్నమాట. సో వీటన్నిటికీ కూడా మనకు ముహూర్తం వచ్చేసి దసరా కానుకగా అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచనలు అయితే ఉందన్నమాట. ఇంకా క్లారిటీ అనేటువంటిది అయితే ఇవ్వలేదు, బట్ జస్ట్ మనకు ఒక అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. ఈ యొక్క దసరా కానుకగా ఇస్తే బాగుంటుంది అని యోచనలు అయితే ఉందన్నమాట. బట్ ఏదేమైనా ముందు ముందు రోజుల్లో దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఛానల్ నుంచి నేను డైలీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటానండి. ఈ యొక్క పథకానికి సంబంధించి కాకుండా మనకు అన్ని పథకాలకు సంబంధించి తెలంగాణలో ఇందిరమ్మలకు సంబంధించి, అదేవిధంగా మహాలక్ష్మి పథకానికి సంబంధించి, ఉచిత గృహ విద్యుత్ పథకానికి సంబంధించి, ఓకేనా, రైతులకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. మీరందరూ కూడా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటి దాన్ని అయితే ఫాలో అప్ చేస్తూ ఉండండి. Thanks for watching this one.